అహంకారం ఉంటే ఆత్మజ్ఞానం అవ్వదు అని మన ఉపనిషత్తులు చెప్తూ ఉంటాయి. ఆ అహంకారం ఉన్నవాళ్ళు ఏంటి అహంకారము అని కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకు వస్తుంది అహంకారము అంటే శరీరమే నేను అని అనుకునే ప్రతి వాళ్ళకి, అంటే ఇక్కడ గమనించండి, అహం ఆత్మ అంటే నేను ఆత్మని అనుకున్న వాళ్ళకి అహంకారం ఉండదు. కానీ ఈ శరీరం నేను అహంకారం వస్తుంది. ఈ అహం శరీరం అనుకోవడం వల్ల అది అహంకారంగా మారుతుంది. ఈ అహంకారం ఉంటే, అంటే శరీర భ్రాంతి ఉంటే ఆత్మజ్ఞానం రాదు. ఎందుకంటే ఇంద్రియాలన్నీ కూడా ఆత్మ వల్లే శక్తి వస్తుంది అని విషయం అక్కడ గ్రహిస్తున్నా ఆత్మని విస్మరించి ఈ శరీరంతో నేను చేస్తున్నాను అనే భావన వాళ్ళలో స్థితమైన నాళ్ళు కూడా ప్రతి వాడికి అహంకారం ఉంటుంది.